ఏంటో జీవితం అంతలోనే సుఖం అంతలోనే దుఃఖం కళ్యాణమ్మ గారు ఉన్నప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు మిమ్మల్ని చూస్తుంటే చిలుకా కోరికలు చూస్తున్నట్టు ఉండేది అసలు కళ్యాణమ్మా సరే అబ్బా కళ్యాణమ్మా కళ్యాణ్మానికి గుర్తు దగ్గర దాన్ని మర్చిపోవడానికి తాగుతాను మళ్ళీ గుర్తు చేసాం షాపు మొత్తం తాగేస్తాను నేను పోరా సర్లేండి ఏదైనా అవసరమైతే పిలవండి పిలిచిన రాకు ందుకే ఎందుకే అంత కంగారుగా పైకి వెళ్ళిపోయి అక్కడ గోల్డ్ మళ్ళి అంటే ఇక్కడ సోలోగా చచ్చిపోతున్నాడు నేను పడి పాట లేకుండా నీ జ్ఞాపకాలు వెన్నట్టు తెగ తాగేస్తున్నా పొద్దున ట్యాంగ్ ఎవరో తలెప్పే ఇగా ఇక్కడ నా వల్ల కాదే నువ్వు ఎదురుకుండా ఉన్నావు అనుకో నేను తెగ తాగేసి దగ్గరికి వచ్చేస్తాను నిన్ను దాచేస్తాను కొన్నాళ్ళు ఇక్కడే ఉండు జాగ్రత్త ఈడు మళ్ళీ వచ్చి ఉంటాడు వాచ్మెన్ గారు రావద్దని చెప్పి వచ్చేవారు అయిపోయారు నా చేతిలో హలో ఏంటి హెల్ప్ వినాయక చవితి చందనా ఎంత కొంచెం నీ ఎంత పడ్డా ఎవడా టేస్ట్ పిల్లో ఎవడదే చంపేస్తాను పోలీస్ ఇప్పుడు చూడాడు ఉన్నాడేమో పోయాడు నాకు తెలుసు నా గొంతు ఇంటే పారిపోతారు మిమ్మల్ని చూస్తే నన్ను ఉంగబెట్టి గుర్తేసి నేను తీసుకెళ్ళిపోతాను మరి ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి ఎస్ నా కార్లో నేను డ్రైవ్ చేసుకుంటూ మీ ఇంటికి దగ్గర డ్రాప్ చేస్తాను. ఏ చిచ్చుదా ఉన్నారు. పోలీస్ వాళ్ళు పట్టుకుంటే కుమ్మేస్తారు. ఆ మంత్రు బయటికి వెళ్ళొద్దు. నువ్వు ఇరువైపులా పడుకో. ఎల్లో. మరి నీంగ నేనా నేను మికిం వేసేసేయలే. నువ్వు వెళ్ళి పడుకో. హా ఆపిడిదా. ఎల్లో. బ్రే ఎవర అది టేస్టల స్ఫెలోస్ యామ అనకల పడింది. రేయ్. కొందు తాగంత్రా సిడిపోతారు. చెప్తే తింటారంటే వినరు. జరుగుతుంది ఏదో జరుగుద్ది ఆ మందుల మత్తులు ఏదో ఒకటి జరుగుద్ది అదే ఇప్పుడు రామరాజు గారి విషయంలో జరిగింది ఇప్పుడు చూడండి ఆడికి దోల్ తీరిపోయి సీన్ జరుగుద్ది చె నుంచి వచ్చి పడుకుందా అరేస్తా ఎంత పాత్ర

ఈ విషయంలో నేను తొందరపడ్డాది అదేంటి అదే పంతులు లేకుండా నీ పర్మిషన్ లేకుండా తాలి కట్టేస్తానే అలాంటిది ఏమీ లేదు మొదటిసారి మిమ్మల్ని హాస్పిటల్ లో చూసినప్పుడే నా టెంపరేచర్ పెరిగిపోయి మీ లవ్ లో పడిపోయాను అమ్మ కుట్టే మీరంటే నాకు ఇష్టం